Gujarat number 1 engineering university Sankalchand Patel university.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ. వారు ఎన్నో సందర్భాల్లో ఎన్నెన్నో మాటల ద్వారా మనందరికీ కూడా ప్రవచనాల రూపంలో అయితే ఏంటి, మాటల రూపంలో అయితే ఏంటి, చాలా మంచి విషయాలు తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రభుజీ. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, చాలామంది జీవితంలో నిత్యం ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, ఒత్తిళ్ళు వస్తుంటాయి. ఈ ఒత్తిళ్ళని తట్టుకోలేక అసలు నాకు ఈ లైఫే వద్దు అని చెప్పి అసలు దైవ మార్గాన్ని వదిలిపెట్టి అన్ని రకాలుగా ఎటైనా వెళ్ళిపోతా అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఈ ప్రపంచంలో మనమే ఒత్తిడి తీసుకుంటున్నామండి. ఇప్పుడు మీకు ఇందాక మనం మాట్లాడుకుంటున్నందుకు ఎంత ఒత్తిడి మనం తీసుకోవాలో అది మన పైన ఉంటుంది. సంబడి is forcing కూడా అనుకోండి, ఎవరైనా మనల్ని ఇంత ఒత్తిడి నువ్వు తీసుకోవాలి అని అంటే అప్పుడు మనం ఒక చాయిస్ చేసుకోవాలి. మీకు ఒక విషయం చెప్తాను. ఒక వీడియోలో మేము మాట్లాడాం, రాత్రి త్వరగా పడుకొని త్వరగా లేవటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది అని.
అవును.
అప్పుడు కొంతమంది అన్నారు, మరి నైట్ డ్యూటీ సంగతి ఏంటి అని. ఇప్పుడు చూడండి, మనకి ఆరోగ్యం కావాలా, మనకి ఏం కావాలి అని మనం ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి జీవితంలో.
అవును.
అరే నాకు ఒక సుఖవంతమైన జీవితం కావాలి. సుఖవంతం అంటే హద్దులు ఆర్భాటాలు ఉండాల్సిన అవసరం లేదండి. మన కుటుంబంతో స్పెండ్ చేయడానికి మనకు సమయం ఉందా? మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటున్నామా?
అవును.
ధర్మాన్ని చేయగలుగుతున్నామా? భక్తిని చేయగలుగుతున్నామా? ఒక సింపుల్ లైఫ్, ఏదైతే బ్యాలెన్స్డ్ లైఫ్, ఆరోగ్యంగా, కుటుంబంతో, సమాజం కోసం, ధర్మం కోసం ఉండే ఒక జీవితం, అది మన లక్ష్యం అనుకోండి. మనం దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేస్తాం.
అవును.
మనం ఏం చేస్తున్నాము అని అంటే ఒత్తిడి పెంచేసుకుంటున్నాం మన పైన. ఇప్పుడు ఇందాక మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పాం, మన గ్రైండర్ తిరగటం.
అవును.
అప్పుడు ఏం చేసిందంటే, ఒకసారి మేము అలా చేస్తుంటే మా అమ్మగారు చెప్పారు, దాన్ని ఫస్ట్ పక్కన పెట్టు, కొద్దిసేపు వాడకు, చల్లారనివ్వు, దాని తర్వాత మళ్ళీ గ్రైండ్ చేయి, అప్పుడు వస్తుంది.
చల్లారాలి.
అప్పుడు ఫ్యాన్ వేసి చల్లార్చడానికి పెట్టేస్తాం, అదొకసారి చల్లార్చాక మళ్ళీ గ్రైండ్ చేసేస్తాం, అంతే కదండి.
అవును. అవును ప్రభుజీ.
మనం ఎప్పుడైతే ఆ ఒత్తిడి అనేది మనం ఫీల్ అవుతామో, we should take a break. Permanent break కాదండి. చాలామంది అనుకుంటారు అయిపోయింది ఇంకా నా జీవితం వేస్ట్ అని. కాదు, ఒక టెంపరీ బ్రేక్ తీసుకో, ఒక దగ్గరికి వెళ్ళు, ఒక ఆశ్రమానికి వెళ్ళు, ఒక క్వైట్ ప్రదేశానికి వెళ్ళు, ఫోన్ కట్ చేసేయి, నీతోటి నువ్వు గడుపు, ఒక మెడిటేషన్ చెయ్యి, నామజపం చెయ్యి, ఒక ఆశ్రమానికి వెళ్ళి సేవ చెయ్యి. ఎప్పుడైతే నువ్వు ప్రపంచంలో ఉండే కష్టాలు ఎప్పుడైతే చూస్తావో, మా ఆశ్రమానికి వస్తే ప్రతిరోజు అక్కడ అన్నదానం జరుగుతుంది. అక్కడ ఎంత పూర్ పీపుల్ అంటే వాళ్ళు కేవలం నెల రోజులలో అన్నము ఒక పప్పు చేసుకుంటే వాళ్ళకి చాలా పెద్ద విషయం అన్నమాట.
హ్మ్.
అలాంటి పేదరికం ఉన్న ప్రదేశానికి వెళ్ళి నువ్వు ఎప్పుడైతే వాళ్ళకి ప్రసాదం పెడతావో వాళ్ళు ఎంత ఆనందంగా ఆ కూర చూసి, ఆ చపాతీని చూసి, ఆ స్వీట్ చూసి వాళ్ళకి ఎంత ఆనందం వేస్తారే, ఈరోజు ఇన్ని రకాలు వచ్చాయా అని చూసినప్పుడు మనకు అనిపిస్తారే, నేను ఎంత నాకు తినడానికి ఎన్ని రకాలు తిన్నుంది, ఎంత ఆనందంగా నేనున్నాను అని వేరే వాళ్ళ దుఃఖాలు మనం చూసినప్పుడు మన దుఃఖాలు దాంట్లో చిన్నగా అయిపోతాయండి.
అంత పూర్. నిజమే ప్రభుజీ.
మనము ప్రతిదానికి జీవితాన్ని వదిలేయాలి అనే ఒక చాలా తప్పు ధోరణిలో ప్రపంచం వెళ్తుందండి.
హ్మ్. ఆ! అవును.
మాకు చాలా ఇన్స్పిరేషనల్గా మదర్ ఆఫ్ the orphans అని ఒక లేడీ గురించి మహారాష్ట్రలో చెప్తారు.
హ్మ్.
మీకు ఈ కథ చెప్పానా ఎప్పుడైనా?
హ్మ్.
ఆవిడ్ని వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా అస్ట్రసైజ్ చేసి ఆమె పైన కొన్ని అభాండాలు వేస్తారనమాట.
హ్మ్. ఓకే.
ఆవిడ కడుపుతో ఉంది, 9 నెలల ప్రెగ్నెంట్.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ హస్బెండ్కి ఈవిడ పైన చెప్పుడు తప్పుడు మాటలన్నీ చెప్పేసరికి వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ కలిసి ఈమెను చంపేయాలి అని ప్రయత్నం చేసి చాలా కొట్టేసి కడుపు పైన తన్నేసి ఒక గోశాలలో పడేస్తారు.
హ్మ్. ఆహా!
ఏమని అనంటే మొత్తం ఆవులన్నీ ఈవిని తొక్కేసి చంపేశాయి అనేటట్టుగా క్రియేట్ చేయటం కోసమని.
క్రియేట్ చేస్తా. ఓకే.
అయితే ఆవిడ అలా పడిపోయి ఏడుస్తూ ఉండి రక్తస్రావం అయిపోతూ ఉంటే రాత్రంతా ఒక గోవు ఆవిడ పైన నించొని ఆవిడని కాపాడింది, వేరే ఆవులు వచ్చి ఏమి ఇబ్బంది పెట్టకుండా.
ఓకే.
ప్రొద్దున లేసి ఆవిడ స్పృహకొచ్చి చూసేసరికి మొత్తం ఒళ్ళంతా రక్తంతో నిండిపోయింది. ఆవిడ డెలివరీ అయిపోయిందనమాట.
హ్మ్.
ఒక పక్క నుండి ఒక చిన్న రాయి తీసుకొని ఆ బొడ్డు ఉంటుంది కదా, దాన్ని రాయితో గీసి కట్ చేసేసింది ప్రయత్నం చేసి.
కట్ చేయడం. హ్మ్.
ఆ చిన్న పిల్లవాడిని తీసుకుంది.
హ్మ్.
ఎక్కడ ఉండడానికి జనాలు, ఎందుకంటే ఎవరైనా చూస్తే చంపేస్తారు ఈవిడ్ని, ఎందుకంటే అక్కడ ఉండే పెద్ద రౌడీలు వాళ్ళందరూ ఈవిడతో గొడవ పెట్టుకున్నారనమాట.
అవును. హ్మ్.
అయితే ఇంటికా వెళ్ళలేదు, అత్తగారు మామగారు ఇంకా హస్బెండ్ అలా చేశారు, ఇటు బయట సమాజంలోకా వెళ్ళలేము, శ్మశానంలో ఉండటం ప్రారంభం చేసింది చిన్న బాబుతో.
అవును. అవును. హ్మ్. ఆ చిన్న బాబుతో.
ఆవిడ ఏమనుకున్నదంటే తినడానికి తిండి లేదు, ఏం చెయ్యాలి అని అంటే పిండాలు పెడతారు చూడండి, వాటిలో నీళ్లు కలిపి కాలుతున్న చితల పైన చపాతీలు చేసుకొని తినింది బ్రతకడానికి.
అవును. అవును. హ్మ్.
ఆవిడ అనుకున్నది, అరే నా జీవితం ఎందుకు ఇంత కష్టాలు, ఇంత అన్యాయం నా జీవితంలో నేను ఫేస్ చేశాను, నా శరీరాన్ని ఎలాగైనా సరే ఆత్మహత్య ద్వారా త్యజిస్తాను, ఎందుకంటే నాకు ఇంకా బ్రతికి నేను ఎవరి కోసం బ్రతకాలి అని ఒక చెట్టు దగ్గర ఊరేసుకోవాలి అని వెళ్ళిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఆవిడ బయటంతా ఎండగా ఉంది, కానీ ఆవిడ కూర్చున్న ప్రదేశం మాత్రం చాలా చల్లగా ఉన్నదనమాట. ఎందుకు అని ఇలా పైకి చూసేసరికి చెట్టుపై నుంచి ఒక చెట్టు కొమ్మ వేలాడుతూ ఉన్నది.
హ్మ్.
వేలాడుతూ ఉన్న చెట్టు కొమ్మ ఈవిడికి నీడని ఇంకా గాలినిస్తుందన్నమాట.
ఆ!
చెట్టు నుంచి విరిగిపోయి పడిపోయింది ఆల్మోస్ట్, కానీ ఇలా ఇలా వేలాడుతూ ఉన్నదన్నమాట.
విరిగిపోయేలాగా. ఓకే.
ఈవిడ అనుకున్నది, అరే ఒక విరిగిపోయిన చెట్టు కొమ్మ దేనికి పనికిరాదు అనుకునే చెట్టు కొమ్మ నాకు ఆనందాన్ని ఇచ్చింది కదా, నేను కూడా జీవితంలో విరిగిపోయాను, నన్ను కూడా ఒక సమాజం నుంచి దూరం అయిపోయాను, కానీ నేను సంకల్పం చేస్తే, నేను ప్రయత్నిస్తే నేనెందుకు 10 మందికి మంచి చేయలేను అని ఆవిడ ఈ చిన్ని పిల్లవాడితో ఉండటమే కాకుండా అక్కడ ఉండే అనాథ పిల్లలందరినీ చేరదీసి ఇప్పటికీ వందల మందిని చేరదీసి వాళ్ళందరినీ ప్రయోజకులుగా చేసి సమాజానికి అందించింది.
అవును. హ్మ్. హ్మ్.
మదర్ ఆఫ్ the orphans అని ఆవిడ పేరు అనమాట.
చూడండి, ఆమె ఇబ్బందుల నుంచి బయటికొచ్చి తను బతకడమే కాకుండా నలుగురికి చేరువగా ఆ!
కాబట్టి బ్రతకని ఎందుకు అండి, ఎప్పుడైతే వేరే వాళ్ళ యొక్క కష్టాన్ని చూసిందో.
అవును.
మీకు విషయం, ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా?
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆవిడ రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఏ హస్బెండ్, ఏ భర్త అయితే ఈవిడ్ని ఆ చావు పరిస్థితిలోకి తీసుకొచ్చారో ఆయన కనిపిస్తాడు రోడ్డు పైన పడిపోయి.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఆయన్ని చేరదీస్తుంది, ఆ ఆర్ఫనేజ్లోనే జాయిన్ చేసుకుంటుంది.
హ్మ్.
కానీ ఆయనకు ఒక విషయం చెప్తుంది, నిన్ను క్షమించాను, నువ్వు అల్లరి పిల్లవాడి, ఇప్పుడు నేను నీ తల్లి, నీ భార్యని కాదు, నువ్వు కూడా మా పిల్లలాంటి, కానీ నువ్వు అల్లరి పిల్లవాడివి, నువ్వు అల్లరి చేసావు, కానీ ఈరోజు నేను క్షమిస్తున్నా, నువ్వు ఆ స్థితిలో ఉన్నందుకు నేను కాపాడటం నా లక్ష్యం అని ఆయనను కూడా ఆవిడ ఆశ్రమంలో పెట్టుకొని పెంచింది.
ఆ! ఆ! ఎలా వస్తుంది ప్రభుజీ అంత గొప్ప మనసు?
ఆ గొప్ప మనసు రావాలి అని అంటే మనం ఈ ప్రపంచంలో అండి మనకే కష్టాలు ఉన్నాయి, నేనే కష్టాలు అనుభవిస్తున్నా అనే మిస్కన్సెప్షన్ నుంచి బయటికి రావాలి.
హ్మ్. ఓకే.
ఈ ప్రపంచంలో ఎవ్వరు ఎలాంటి వారైనా సరే అండి, సేవ ఇచ్చే ఆనందం ఇంకా మాటల్లో మనం చెప్పలేమండి.
హ్మ్.
ఒకసారి ఎవరికైతే ఆ సేవ రుచి తెలుస్తుందో వాళ్ళు చాలా ఒక అద్భుతమైన మానసిక ప్రవృత్తి అనేది వాళ్ళకి కలుగుతుందండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పటివరకైతే నేను సుఖంగా ఉన్నానా, నాకు ఇది కావాలి, నేను ఇది లేకపోతే బాగుండలేను, నాకు అదే కావాలి, అదే బ్రాండ్ కావాలి, ఇది చూస్తేనే నాకు ఆనందం, నాకు ఇది ఇప్పుడే కావాలి అనే ఒక మైకంలో ఉండిపోతామండి.
హ్మ్. ఆ!
మనము సమాజానికి ఏం చేయలేము, మనకి మనం మంచి చేసుకోలేము.
హ్మ్.
ఆవిడికి ఆనందం ఎందుకు వచ్చిందో తెలుసా అండి?
ఆ!
ఒకళ్ళకి సేవ చేయటంలో వచ్చింది. ఆ సేవ రుచి ఎప్పుడైతే కలుగుతుందో ఎవరినైనా సరే మనం మన దగ్గరికి తీసుకోవచ్చు, ప్రేమను పంచవచ్చు.
అవును.
అంత ఉదాత్త భావన మన లోపల కలుగుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి suicide is not the way అండి.
హ్మ్.
ధర్మాన్ని వదిలేయటం కాదండి మార్గం, ధర్మాన్ని ఆచరించటం వల్ల శక్తి లభిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకడు చాలా వీక్గా ఉన్నాడు అనుకోండి, ఏం చేయాలి?
హ్మ్.
చక్కగా తినాలి, చక్కగా ఎక్సర్సైజ్ చేయాలి, బలిష్టంగా అవుతాడు, అప్పుడు సేవ చేయొచ్చు.
అవును.
అంతేకాని నేను ఎలాగున్నా వీక్గా ఉన్నాను, నేను లేవలేను, నేను తినలేను అని అంటే ఆయంత పోతుంది.
హ్మ్.
కాబట్టి మన జీవితంలో మన చుట్టూ ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి మనకి.
అవును. మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
ఆ ఉదాహరణలు, మంచి ఉదాహరణలు చూద్దాం మనము, మంచి వైపు వెళ్దాం, మంచి విషయాలను విందాం.
హ్మ్.
ఎప్పుడైతే మనము ఈ ప్రయత్నం చేస్తామండి, అప్పుడు మనకి మంచి మార్గం అనేది కనిపిస్తుంది. కాబట్టి ధర్మాన్ని వదిలేయటం మార్గం కాదు, ధర్మాన్ని ఇంకా గట్టిగా పట్టుకోవటం మార్గం. ఇప్పుడు చూడండి, ఒక చిన్న పిల్లవాడు నేలపైన పడిపోయాడు అనుకోండి, అని ఏడుస్తాం ప్రారంభం చేస్తాడు.
హ్మ్.
కానీ ఏం చేయాలి?
అవును.
ఆ నేలని ఆసరాగా తీసుకొని పైకి లేస్తాడు.
అవును.
అంతే కదండి.
హ్మ్.
నేలపైన పడ్డాను కాబట్టి ఇంకా నేలపైన నడవను అని అంటాడా?
అన తప్పదు.
ఎక్కడికి పోతాడు? నడవాల్సిందే వాడు.
హ్మ్.
అదే నేలని ఎక్కడైతే మనం ఏ జీవితంలో అయితే మనము ఇలా దెబ్బలు తిన్నాం అనుకోండి, దాన్ని ఆసరాగా పెట్టుకోండి, దాన్నే ఒక భగవంతుడి పైన నమ్మకంగా అదే స్థానంలో నిలవండి.
హ్మ్.
ఆ భగవంతుడి యొక్క కృప తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
మనోధైర్యం అనేది కావాలి. God helps those who help themselves అని అంటారు.
హ్మ్.
కాబట్టి మనకి ఆ ఫేత్, భగవంతుడా ఉన్నావు నువ్వు, నన్ను రక్షిస్తావు, కానీ నేను నా ప్రయత్నం చేస్తా అని ప్రయత్నం చేయండి.
హ్మ్.
తప్పకుండా జీవితంలో మళ్ళీ మీరు మంచి మార్గంలోకి వెళ్తారు, అందులో డౌటే లేదండి.
హ్మ్. ప్రభుజీ, గీతా సారాంశం చాలా గొప్పది. నిజంగా ఆ సారాంశాన్ని తెలుసుకున్న వాళ్ళు ఈ లౌకిక విషయాల నుంచి, బంధాలు, ఈ వ్యామోహాలను వదులుకునే అవకాశం ఉంటుందంటారా?
మీకు ఒక విషయం చెప్తాను, చాలామందికి ఒక అపోహ ఉంటుంది, గీత చదవటం వల్ల సంసారాన్ని వదిలేస్తారు అని.
హ్మ్. అవును.
మీరు చూడండి, పాపము అర్జునుడు అదే అంటున్నాడు, అయ్యా నేను యుద్ధం చేయను, నేను సంసారాన్ని వదిలేస్తాను, నేను సాధువు అయిపోతాను, నేను భిక్షాటన చేసి బ్రతుకుతాను, నేను అరణ్యంలోకి వెళ్ళిపోతాను. కృష్ణుడు అంటాడు, లేదయ్యా నువ్వు నీ కర్తవ్యాన్ని, నీ డ్యూటీని ఆచరించాల్సిందే, నువ్వు యుద్ధం చేయాల్సిందే. కానీ కృష్ణుడు చెప్పింది మామనుస్మర యుద్ధచ, నన్ను స్మరిస్తూ నువ్వు యుద్ధం చెయ్యి, నా కోసం నా దిశానిర్దేశంలో నువ్వు ధర్మాన్ని ఆచరించు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఇప్పుడు చూడండి, ఎవరైతే ధర్మాన్ని తెలుసుకుంటారో, ఎవరైతే గీత అర్థం చేసుకుంటారో, మీరు ఇంతకుముందు టేప్ రికార్డర్స్ చూసారండి? టేప్ రికార్డర్స్ చూసారా?
ఆ! హ్మ్.
టేప్ ఇలా తిరుగుతూ ఉంటుంది, రెండు సర్కిల్స్ తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఒక సర్కిల్ ఏమో టేప్ వదిలేస్తూ ఉంటుంది, ఇంకో సర్కిల్కి ఏమో టేప్ చుట్టుకుంటూ ఉంటుంది.
హ్మ్. చుట్టుకుంటుంది. అవును ప్రభుజీ.
ఈ ప్రపంచంలో ధర్మం తెలియని వాడేంటి అని అంటే ఆ టేపు చుట్టుకుని ఇంకా ఇంకా కర్మ బంధనంలో మునిగిపోతూ ఉన్నాడు.
చిక్కుకుపోతారు.
కానీ గీత సారాంశం ఎవరైతే అర్థం చేసుకున్నారో ఆ టేపు విడుదలైపోతూ ఉంటుందన్నమాట ఆయన దగ్గర నుంచి. కానీ ఆ రెండు తిరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒకడు కర్మబంధనంలో చిక్కుకుపోతూ ఉంటాడు, ఒక కర్మబంధనం నుంచి విడుదలవుతూ ఉంటాడు.
ఓకే.
అసలు చెయ్యాల్సిందేంటి, ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలుస్తుంది గీత అర్థం చేసుకునేవాడు.
హ్మ్.
చేసే పనిని మాడడండి, చేసే కర్తవ్యాన్ని విడిచిపెట్టడండి, కుటుంబ సభ్యులతోటే ఉంటాడు.
హ్మ్. ఓకే.
కానీ ఎలా ఉండాలి, వాళ్ళని ఎలా, ఇప్పటి వరకు నా భార్య, నా పిల్లలు, నా భర్త, నా ఇల్లు, నా కుటుంబం, నేనే అన్న భావన పోయి, వీరు భగవంతుడు నాకు ఇచ్చిన సేవ, వీరు భగవంతుడి యొక్క అంశాలు కాబట్టి నేను జాగ్రత్తగా చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడిని ఎవరైతే అర్థం చేసుకుంటారో, గీతను ఎవరైతే అర్థం చేసుకుంటారో అండి, వాళ్ళ జీవితం ఎంత అద్భుతమైన మార్పు చెందుతుంది అంటే సంబంధాలు, ఆరోగ్యం, సమాజంతో ఉండే ఒక రిలేషన్షిప్, బాధ్యతలు, వ్యక్తిగత ఆలోచనలు అన్నీ కూడా పరివర్తన చెందుతాయండి.
హ్మ్. హా!
ఒక పాజిటివ్ వేలో పరివర్తన చెందుతాయి. ఒక మంచి వైపు మనం అర్థం చేసుకోగలుగుతాం.
హ్మ్.
మీరు అన్నారు కర్మ బంధనాలు తప్పకుండా పోతాయి, కానీ ఆ బాంధవ్యం పోదు.
అవును. హ్మ్.
ఆ బాంధవ్యాన్ని ఎలా చూడాలో అర్థమవుతుంది.
ఓకే.
ఇప్పటి వరకు నా ఎంజాయ్మెంట్ కోసం అనుకున్నది అరే కృష్ణుడి యొక్క సేవ, ఈ రెండే మారేవండి.
హ్మ్. హ్మ్.
ఇది గీతా సారాంశం.
ఓకే. కానీ ప్రతి ఒక్కరు ఇందాక మీరు చెప్పినట్టుగా స్పిరిచ్యువల్ లైఫ్‌కి అలవాటు పడితే ఖచ్చితంగా వీటి నుంచి విముక్తి పొందాలి. ఈ ఆలోచనలోనే ఎక్కువగా ఉంటుంటారు. తప్పేమీ లేదు. అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూనే మనం భగవంతుడి సేవలో ఉండాలి.
మనసులో ఉండే భావన, మనసులో ఇన్నటి వరకు ఇది నాది అని అనుకున్నాం, కానీ ఈరోజు ఇది కృష్ణుడిది, నేను సేవకుణ్ణి అనే భావన రావాలి.
హ్మ్. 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 ఓకే. ప్రభుజీ, ఇప్పుడు గీతా సారాంశం గురించి తెలుసుకోవాలన్నా, పారాయణం చేయాలన్నా గూడా వద్దు ఈ సందర్భంలో అనే సమయాలు కానీ, పరిస్థితులు గానీ ఏమైనా ఉన్నాయా?
ఒక మంచి ఆఫర్ వచ్చారనుకోండి, మీకు ఈరోజు ఈ 1,00,000 రూపాయల చీర పైన 99% ఆఫర్ అంటే, ఏ ఇది ఆషాఢం కాదు కదా, వద్దులే నేను కొనుక్కోను అంటారా మీరు?
హ్మ్. అస్సలను.
ఏమంటారు?
<laughs> పద పద ఎళ్ళిపోదాం.
వీడేదో తింగరోడ్లా ఉన్నాడు, ఏంటి అకేషన్ లేకపోయినా ఆఫర్ పెట్టాడు, పదండి కొనుక్కుందాం అంటారు.
<chuckles> ఇస్తున్నారు.
అంతేనా అండి?
అంతే. అంతే.
ఒక 1,00,00,000 రూపాయల వస్తువు మీకు 10 రూపాయలు ఇస్తాను అని అంటే ఎంత ఎంతూజియాస్టిక్గా పరిగెత్తాలండి.
ఉంటుంది. అవును.
కాబట్టి గీత మానుషుణ్ణి ఉద్ధరించే ఒక శాస్త్రం.
హ్మ్. హ్మ్.
అది కాలాతీతం, ఎప్పుడు ఏ సమయంలోనైనా సరే ఎవరైతే మనిషి మంచి మార్గంలోకి వెళ్ళాలి, నాకు మంచి విషయాలు తెలుసుకొని నేను జీవితంలో మారాలి అని అనుకున్న మరుక్షణం గీత చదవచ్చు.
హ్మ్.
వాటికి ఏ సమయము ప్రాతిపదిక ఏం లేదు.
అవసరం లేదు. మన మనసులో ఆలోచన రావాలంతే.
రావాలి, ఆ భగవంతుడి యొక్క కృప ఉండాలంటే.
వచ్చింది అంటే మొదలు పెట్టొచ్చు.
సమయం లేదు, ఏం లేదు, చక్కగా కూర్చోండి ఎక్కడైనా సరే.
హ్మ్.
నిన్న మేము ఫ్లైట్లో వస్తున్నాం అనమాట.
హ్మ్.
విశాఖపట్నంలో రామనారాయణము అనే ఒక ప్రదేశంలో
హ్మ్.
విజయనగరంలో జరిగింది రామాయణం పట్ల 3 రోజులు ఒక కాన్క్లేవ్ చేశారనమాట.
ఆ!
ప్రపంచంలోనే అతిపెద్ద రామాయణ శాస్త్ర చర్చ.
ఓకే.
అందులో మేము లక్ష్మణుడు సర్వగుణ సంపన్నుడు అనే విషయం గురించి మాట్లాడాం.
హ్మ్.
సాయంత్రం పూట వస్తున్నప్పుడు నా పక్కన కూర్చున్నారు ఒక ఆయన. ఆయన అన్నారు, ప్రభుజీ మాకు గీత చదవాలని ఉంది, ఏదైనా నియమాలు ఉన్నాయా, కిందే కూర్చోవాలి, ఈ సమయంలోనే చదవాలి.
హ్మ్. హ్మ్.
మేము ఎక్కడైనా మేము వెంటనే మా ఫోన్లో చూపించాం.
హ్మ్.
అప్పుడు మేము 3rd chapter Bhagavad Gita చదువుతున్నాం అనమాట, విజయనగరం నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వచ్చే దారిలో.
ఆహాహా! ఓకే.
అన్నా బ్రహ్మాండంగా ఎక్కడైనా సరే మనకి ఆ ఇచ్చ ఉండాలంతే, ఎక్కడైనా ఫోన్లోనైనా పుస్తక రూపంలోనైనా పైనైనా కిందైనా ఎక్కడైనా చదవచ్చు.
ఓకే. హ్మ్.
కాబట్టి there is no టైం రెస్ట్రిక్షన్, ప్లేస్ రెస్ట్రిక్షన్. చక్కగా ఆ భగవంతుడు ఏం చెప్తున్నారు అనే ఒక ఆతురత మనకు కావాలి, అంతే.
కావాలి. ప్రభుజీ, ఆడవారికి వీలు పడని ఆ 4 రోజుల సందర్భంలో కూడా చదివితే తప్పేమీ లేదా?
తప్పకుండా చదువుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఓకే. నిజంగా చాలా మందిలో ఈ డౌట్ ఎక్కువగా ఉంటుంది. ప్రభుజీ, శ్రీకృష్ణుడు అనగానే ఆయన లీలలతో పాటు ఆయన ధరించిన నెమలి పింఛము, ఆయన చేతిలో ఉన్న పిల్లన గ్రోవి, ఫ్లూట్, ఇవి ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటారు. ఏంటి ఇవి ధరించడం వెనకాల ఆంతర్యం ఏమైనా ఉందంటారా?
మీరు చూడండి, ఒక్కొక్క భగవానుడి యొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధాలు చూస్తూ ఉంటాము.
అవును. అవును.
త్రిశూలం ఉంటుంది, లేదా సుదర్శనం ఉంటుంది.
హ్మ్.
కానీ శ్రీకృష్ణుడు బాణం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ భగవంతుడు మాత్రం ఫ్లూట్ పట్టుకున్నాడు అనమాట.
హ్మ్.
వీటితో ఏం పని లేదు.
హ్మ్.
ఆయన జస్ట్ హీఈస్ అ చార్మర్ అనమాట.
హ్మ్.
సర్వాకర్షతీతి కృష్ణ అని అంటారు.
హా!
అందరినీ ఆకర్షించే స్వభావం కలిగిన వాడు శ్రీకృష్ణ భగవానుడు. భర్గాపీఠం నటవరవపూ కర్ణయోర్కర్ణికారం బిభ్రద్భాసత్ కనకకపిశం వైజయంతీం చ మాలాం రంధ్రాన్ వేణురదరసుదయా పూరయన్ గోపవృందే బృందారణ్యం స్వపదరమణం ప్రావిశద్గీతకీర్తి. ఆయన ఎప్పుడూ ఫ్లూట్ వాయిస్తూ ఉంటారు. కృష్ణుడు బృందావనంలో ఫ్లూట్ వాయిస్తుంటే యమునా నది, పారే యమునా నది రాయిలా అయిపోయేదన్నమాట.
హ్మ్.
రాళ్ళేమో అవి జలపాతాలుగా పారటం స్టార్ట్ చేసేవి.
హా!
అంటే ఆయన ఫ్లూట్ యొక్క మాధుర్యత ఎంతది అని అంటే, ఆయన నించుండే ఆ రాయి కరిగిపోయి ఆయన పాద చిహ్నములు పడిపోయాయి అనమాట ఆ రాయిపై.
మాధుర్యం. ఓకే.
ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధనుడిని ఎత్తారో తన యొక్క ఎడమ చేతి చిటికని వేలిపైన తమ స్నేహితులందరూ ఒకటే కంగారులో వస్తారు.
అవును. చిటి. హ్మ్.
కృష్ణ ఫ్లూట్ వాయించ, కృష్ణ ఫ్లూట్ వాయించ, కృష్ణ ఎందుకురా, ఎందుకు వాయించద్దు అంటున్నారు అని అంటే, అరే మనము ఫారెస్ట్లో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు నువ్వు ఫ్లూట్ వాయించేటప్పుడు ఆ రాళ్ళన్నీ కరిగిపోయేవి, ఇప్పుడు ఇంత పెద్ద గోవర్ధనం కరిగిపోయింది అనుకోండి, మనందరం ఇక్కడే ఉండిపోతాము, మనందరిపైన ఒక సమాధి వచ్చేస్తుంది, నువ్వు ఫ్లూట్ వాయించటమా పువ్వు అని అంటారనమాట.
హ్మ్. ఆ! ఆ!
అంత మధురం అండి.
అవును.
కృష్ణుడు ఎందుకు వేణుగానం చేస్తారు అంటే, రాయిని కూడా కరిగించటము అని అంటే మన యొక్క హృదయం కూడా రాయి లాంటిదండి.
హ్మ్.
ఒక బండ అని అంటారు చూడండి, మన హృదయం కూడా చాలా కఠినమైపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
మీరు చూడండి, రాయి లోపలికి నీళ్ళు ఇంకమండి, కానీ ఒక స్పాంజ్ ఉందనుకోండి, స్పాంజ్ నీళ్ళల్లో పెట్టంగానే మొత్తం పీల్చేసుకుంటాం.
హ్మ్. అవును.
ఎవరి అయితే హృదయం కఠినంగా ఉంటుందో వారికి భక్తి రసం అనేది కలగదండి.
హ్మ్.
ఆ భగవంతుడి పట్ల అంటే భక్తులు మాట్లాడే మాటల పట్ల, అరే వీళ్ళేంటి ఇంత మైకంలో ఉన్నారు, వీళ్ళేంటి ఆ కృష్ణుడి గురించి ఇలా అంటున్నారు అలా అంటున్నారు, కృష్ణుడు భక్తి అది ఇది అంటున్నారు, ఆ ఆస్వాదన రాదు.
హ్మ్. హా!
ఎందుకంటే భక్తి అనేది రసము వంటిది. ఆ రసము పీల్చుకోవాలి అని అంటే మన హృదయం కఠినంగా ఉండకూడదు, మన హృదయం ఒక స్పాంజ్లా ఉండాలి.
హ్మ్.
మరి కఠినమైన హృదయం నుంచి స్పాంజ్ అవ్వాలి అని అంటే ఏం చేయాలి?
ఓకే.
వేణుగానం, కృష్ణుడి యొక్క వేణుగానం అని అంటే భగవంతుడి యొక్క మాటలు, భగవంతుడి యొక్క వాక్కులు ఒక సుందరమైన శబ్ద రూపంలో వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవే శాస్త్రములు.
అదే గీత, అదే భాగవతం, అదే రామాయణం.
హ్మ్.
దాన్ని ఎప్పుడైతే మనం వింటామో కఠినమైన హృదయం కూడా స్పాంజ్లా మారిపోతుంది.
హ్మ్.
అలానే భగవంతుడి యొక్క అధరామృతం ఒకటి, భగవంతుడి యొక్క నోటి నుంచి రెండు వస్తాయండి.
హ్మ్. ఆ!
ఒకటి మాటలు, రెండు ఆయన ఉచ్చిష్టం అంటే ప్రసాదం.
ఓకే.
మన జీవితంలో ప్రతిరోజు కూడా మనం భగవత్ ప్రసాదాన్ని స్వీకరించగలిగితే, సాత్వికమైన ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని భగవంతుడికి నివేదన చేసుకొని స్వీకరించగలిగితే ఆ కఠినమైన హృదయం అనేది కోమలం అవుతుంది.
హ్మ్. హ్మ్. అయితే ప్రభుజీ అంటుంటారు కదా పెద్దవాళ్ళు, అన్నిటికీ ఎమోషనల్‌గా ఉండొద్దు, గుండెని రాయి చేసుకోవాలి, అప్పుడైతేనే అన్ని పరిస్థితుల్ని తట్టుకోగలుగుతారు, అన్నిటినీ తట్టుకునేటట్టు మొండిగా తయారవ్వాలి అని చెప్పి. దాని గురించి ఏమంటారు?
భౌతికమైన విషయములలో మొండిగా ఉండాలి, ఆధ్యాత్మికమైన విషయములలో స్పాంజ్లా ఉండాలి.
హ్మ్. ఓకే.
మనము దానికి క్వైట్ ఆపోజిట్ చేస్తున్నాం.
అవును.
ఆధ్యాత్మికమైన విషయములలో బండలా ఉంటున్నాం, భౌతికమైన విషయంలో స్పాంజ్లా ఉంటున్నాం.
హ్మ్. హ్మ్. స్పందన.
వీడా మాట అన్నాడు, ఆవిడ మాట అన్నది, ఈయన ఎలా చేశాడు, ఆయన అలా చేశాడు, అన్నీ హృదయంలో పెట్టుకున్నాం. ఏ రోజు, ఏ తారీఖు, ఎప్పుడు, ఏ మాట అన్నది అని మొత్తం లిస్టుతో చెప్పి. ఎందుకు?
ఆ! ఆ!
ఎందుకంటే మనం ఈ భౌతికమైన ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువుని కూడా సోక్ చేసుకుంటున్నాము. కానీ భగవంతుడి దగ్గరకు వచ్చేసరికి
హ్మ్. కఠినంగా.
కథం అంతే, ఆయనకి నాకు సంబంధం అయిపోయింది.
అంతే. హ్మ్.
మనం చెప్పేది రివర్స్.
హ్మ్.
భౌతికంగా మీరు అన్న విషయంలో భౌతికమైన ప్రపంచంలో కఠినంగా ఉండండి.
హ్మ్.
అందుకు మీరు ఫస్ట్ ప్రశ్న ఏమన్నారండి? ఈ ప్రపంచంలో ఉండే ఒత్తిళ్ల వల్ల మొత్తం వదిలేయాలనుకుంటున్నారు.
హ్మ్. ఇబ్బందులను.
ఎందుకు?
హ్మ్.
మీరు భౌతికతలో స్పాంజ్లా ఉన్నారు. భౌతికతలో బండ అవ్వండి, ఆధ్యాత్మికతలో స్పాంజ్ అవ్వండి. ఇదే సొల్యూషన్.
ఓకే. హ్మ్. ప్రభుజీ, భగవంతుని కోరిక కోరడం కరెక్టేనా? కోరికతో భగవంతుని ఆరాధించడం కరెక్టేనా? నిజంగా కోరిక కోరాలంటే ఎలా కోరుకోవాలి?
భగవంతుడికి ఇప్పుడు ఎవరికి తెలియని వాడు అనుకోండి అడగచ్చు, అన్నీ తెలిసిన వాడిని మీరేం అడుగుతారండి?
హ్మ్. హ్మ్. కరెక్టే.
మన గురించి అన్నీ తెలిసిన వ్యక్తికి అడగటం ఎందుకండి?
హా!
ఎన్నిసార్లు అడుగుతాం? భగవంతుడికి తెలియదా? భగవంతుడు అని అంటే అన్నీ తెలిసినవాడు.
హ్మ్.
వాడికి మనం వెళ్ళి అయ్యా ఒక పిటిషన్ పెట్టుకొని నాకు ఇది కావాలి అని అడగాల్సిన అవసరం ఏముంది? నీకు నిజంగా భగవంతుడు ఉన్నాడు అని నమ్మకం ఉంటే
భగవంతుడు లేడు అని నమ్మకపోతే అసలు కోరిక ఎలా కోరుకుంటాం ప్రభుజీ? ఉన్నాడని నమ్మటం.
అంతే కదా.
హ్మ్.
ఉన్నాడు అని నమ్మకం ఉంటే భగవంతుడు అని అంటే అన్నీ తెలిసిన వాడే కదా.
హ్మ్.
మళ్ళీ నువ్వు స్పెషల్గా వెళ్ళి నాకు ఈ కోరిక ఇవ్వు, నాకు ఇది కావాలి అని అడగాల్సిన తండ్రి అయినా.
హ్మ్.
ప్రహ్లాదుడిని నరసింహస్వామి అడిగాడు, అయ్యా ఏదైనా కోరిక కోరుకో. నాకేం వద్దండి.
హ్మ్.
లేదు కోరుకోవాల్సిందే. నాకేం వద్దండి.
హ్మ్.
లేదు కోరుకోవాల్సిందే అని అంటే ప్రహ్లాదుడు అన్నాడు, అబ్బా ఇంత తెలివిగా ఆలోచిస్తున్నావు, కోరికలు ఇచ్చి నువ్వు తప్పించుకుందాం అనుకుంటున్నావా నరసింహ?
హ్మ్. హ్మ్.
నాకు కోరికలొద్దు, నాకు నువ్వు కావాలి.
ఆ!
అయ్యా నేను ఎలాగనో నీ వాడినే అయ్యా, నేను నీ కోసమే వచ్చాను, నీతోటే ఉంటాను, కానీ కోరిక కోరుకో. చూడండి భక్తుడిని ప్రహ్లాదుడు ఎంత చిన్న పిల్లవాడు, 5 సంవత్సరాల పిల్లవాడు.
అవును.
కౌమారాత్ ఆచరేత్ ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతానిహ, అంతా 5 సంవత్సరాల పిల్లవాడికి తెలుసండి కోరిక అవసరం లేదు భగవంతుని కోరుకోవడానికి.
అవును. అవును.
మనం భగవంతుడు కావాలి అని కోరుకోవాలి, కానీ ఈ కోరిక ఆ కోరిక మనకు అవసరం లేదండి.
అవసరం లేదు.
స్వామి చేస్తాడు, మనము ఆయన దగ్గర పిల్లవాడిలా ఉంటే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ నేను నాకు తెలుసు నాకేది మంచి, నాకు నేను అడిగిందే కావాలి అని అంటే నీకు భక్తి ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
భక్తియే లేదు కదా.
లేదు.
భక్తి ఉన్నవాడు ఎన్నడూ కోరిక అడగడండి.
హ్మ్.
భక్తి లేనివాడు మాత్రమే కోరిక అడుగుతాడు. అహైతుకి అప్రతిహత యయాత్మ సుప్రసీదతే. భగవంతుడి నుంచి ఆశించకూడదు.
హ్మ్.
భగవంతుడికి పూర్తి నమ్మకం ఉండాలంటే స్వామి నువ్వేం చేసినా నాకు మంచిగా చేస్తావు.
హ్మ్.
కాబట్టి కోరిక విన్నవించాల్సిన అవసరం లేదు భగవంతుడికి. ఒకవేళ విన్నవించుకోవాలి అని అనుకుంటే మొండిగా కాదండి, స్వామి ఇది నాకు మంచి అని అనిపిస్తుంది, నీకు కూడా మంచి అనిపిస్తే చెయ్యి, నువ్వేం చేసినా నేను స్వీకరిస్తా.
హ్మ్. హా! ఓకే.
మారోబి రాకోబి జో ఇచ్చా తోహార్.
హ్మ్.
ఒకవేళ మీరు కోరుకోవాల్సిందే అని అనుకుంటే don't be adamant about it.
కోరుకోవాలంటే. ఆ!
కోరుకోండి, భగవంతుడా నాకు ఇది మంచి అనిపిస్తుంది, నీకు కూడా మంచి అనిపిస్తే చెయ్యి తండ్రి.
హ్మ్.
లేదు అని అంటే నువ్వు చెయ్యకపోయినా ఎందుకు చెయ్యలేదు అని అర్థం చేసుకునే శక్తిని నాకు ఇవ్వు అని భగవంతుడికి ప్రార్థించాలి.
ఓకే. ప్రభుజీ, భగవంతుడి దృష్టిలో అందరూ సమానమేనా? ధనిక, పేద, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, పూజించే వాళ్ళు, పూజించని వాళ్ళు అందరూ సమానమే అంటారా?
వ్యాధశ్చాచరణం ధ్రువశ్చ వయః విద్యా గజేంద్రస్య కా కుబ్జాయాం కుమునామరూపమధికం కిం తత్ సుధామోధనం వంశక్కో విదురస్య యాదవపతేరుగ్రస్య కిం పౌరుషం భక్త్యా తుష్టతి నహి గుణైర్భక్తి ప్రియో మాధవః.
హ్మ్.
శాస్త్రం చెప్తుందండి, వ్యాధశ్చాచరణం ధ్రువశ్చ వయః. ధ్రువుడు చిన్ని పిల్లవాడండి, 5 సంవత్సరాల పిల్లవాడు.
హ్మ్.
అటువంటి పిల్లవాడు తపస్సు చేసిన భగవంతుడు వచ్చాడు. చూడండి, అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు ఒక పిల్లవాడి కోసం ఎందుకు రావాలండి?
హ్మ్.
అయినా సరే ధ్రువుడు కోసం వచ్చాడు స్వామి.
అవును.
ధ్రువశ్చ వయః విద్యా గజేంద్రస్యక. గజేంద్రుడికి ఏమైనా విద్య ఉందా అండి? ఒక ఏనుగు అయినా సరే గజేంద్రుడు ప్రార్థన చేశాడని వచ్చాడు భగవంతుడు.
ఏనుగు. హ్మ్.
విద్యా గజేంద్రస్యక కుబ్జాయాం కిము నామ రూపమధికం.
హ్మ్.
కుబ్జ అనే ఒక స్త్రీ అష్టవంకర్లు కలిగిన కూని అంటారు.
ఆ!
ఏదో అందమైన రుక్మిణి దేవి, చాలా రుక్మిణీదేవి యొక్క అందం చూసి అందరు కళ్ళు తిరిగి కింద పడిపోయేవారట.
హ్మ్.
అటువంటి వాటిని కృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు అని అంటే కుబ్జ ఒక అష్టవంకర్లు కలిగిన ఒక కూని.
హ్మ్.
అటువంటి కుబ్జకి కూడా భగవంతుడు కృపనిచ్చాడు కదా మథురలో. ఆయనకు అందంతో సంబంధమా చెప్పండి?
లేదు.
కుబ్జాయాం కిము నామ రూపమధికం కిం తత్ సుధామో ధనం.
హ్మ్.
సుధాముడు కుచేలుడు తన దోతీలలో 100 నాట్లు ఉండేవి ఆయనకి.
హ్మ్.
కృష్ణుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఏమీ లేకపోతే ఆయన కొన్ని అటుకులు పాపం ఒక చిన్న సంచిలో కట్టుకొని వేలాడ తీసుకొని వచ్చాడు ఆయన దగ్గరికి.
హ్మ్.
ఈయనేమో ద్వారకకి అధిపతి, 16,108 సువర్ణ భవనములతో ఉండే ఒక సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణ భగవానుడు.